ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య నామములో హృదయ అంతరంగము నుంచి మీకు శుభవందనాలండి. మత్తయి రాసిన సువార్త 24వ అధ్యాయం 42వ వాక్యాన్ని చదువుకుని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. కావున ఏ దినమున మీ ప్రభువు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా నుండుడి. దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసయ్య ఒక ఉపమానాన్ని బోధించిన తరువాత తన ప్రజలను హెచ్చరిస్తున్నాడు ఇక్కడ. ఏమని? ప్రభు దినము ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు గనక మెలకువగా నుండుడి అని. మెలకువ అనే పదానికి వ్యతిరేక పదాన్ని చూసినట్లయితే నిద్ర. దేవుని బిడ్డలారా, ఈ చివరి రోజుల్లో మనం జీవిస్తున్నాం. రెండు విధాల ప్రజలను మనము గమనించడానికి వీలవుతున్నది. ఒకటి, దేవుని కొరకు జీవించి మెలకువగా ఆయన రాకడ కొరకు ఉండేటువంటి ప్రజలు. రెండవ గుంపు సైతానుకు, సైతాన్ యొక్క కార్యాలకు తన యొక్క జీవితాలను అప్పగించి నాశనమైన మార్గాలకు వాళ్లను అప్పగించేటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని ఒక ప్రశ్న నేను అడుగుతున్నాను. మీరు ఏ గుంపులో ఉన్నారు? దేవుని గుంపులో ఉన్నారా? సైతాను గుంపులో ఉన్నారా? దేవుని యొక్క చిత్తాన్ని అప్పగించి దేవుని కొరకు మీరు జీవించినట్లయితే ఖచ్చితంగా దేవుని రాకడలో దేవుని కలుసుకుంటారు. దేవునికి ప్రియములేని కార్యాలని చేసుకుంటూ సైతానుకు జీవితాన్ని అప్పగించి సైతాన కార్యాలలో మీరు జీవిస్తుండినట్లయితే దేవుని యొక్క రాకడను మీరు కోల్పోతారు. ఆ పరలోక రాజ్యాన్ని కోల్పోతారు. ఈ వాక్యాన్ని నేను చెప్పలేదండి. మత్తయి రాసిన సువార్త 24వ అధ్యాయం పూర్తిగా మీరు చదివినట్లయితే దేవుడు హెచ్చరిస్తున్నాడు. దేవుని రాకడ ఎప్పుడు ఉండునో ఎవరికి తెలియదు, మీకు తెలియదు, నాకు తెలియదు. కానీ మత్తయి రాసిన సువార్త 24వ అధ్యాయాన్ని చదివినట్లయితే దేవుని రాకడకు సూచనలను ప్రభు అయిన యేసయ్య అక్కడ చెప్పిన్నాడండి. ఆ సూచనలు జరిగేటువంటి రోజులుగా ఈ రోజుల్ని మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, హెచ్చరిక, ఎల్లప్పుడూ దేవునికి ఎస్ అని చెప్పండి, సైతానుకు, సైతాను కార్యాలకు నో అని చెప్పండి. జీవితంలో ఎన్నో అవసరతలు ఉండవచ్చు. దేవుని కొరకు జీవించినప్పుడు దేవుని సన్నిధిలో మనల్ని అప్పగించి మనం దేవుని కొరకు జీవించే పరిస్థితిలో మన అవసరతలనన్నీ దేవుడు సంధించే ప్రభువుగా ఆయన ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునిలో ఉండండి, ప్రార్థన చెయ్యండి, మెలకువగానుండండి, దేవుని వాగ్దానాలను చదవండి, దేవుని గ్రంథాన్ని చదవండి. ఈ దేవుని వాగ్దానం ప్రకారం దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి ఆయన కొరకు మిమ్మల్ని ఉపయోగించును గాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామా?
మహోన్నతమైన ప్రభువ, ఈ ఉదయకాల సమయంలో నాతో ఏకీభవించి ప్రార్థన చేసే నా ప్రియమైన సహోదర సహోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వాళ్ళను ఆశీర్వదించండి, మీ రక్తపు కోటలో దాచుకోండి. ఈ చివరి రోజుల్లో మేము జీవిస్తున్నాం. నా రాజా, శత్రువు యొక్క పాప కార్యాల్లో పడి, శత్రు యొక్క కపట తంత్రాల్లో పడి జీవితాన్ని నాశనము చేసుకోకుండా దేవుని సన్నిధిలో నాయనా మీ యొక్క సముఖములో మా జీవితాన్ని అప్పగించి పరిశుద్ధతను కాపాడుకొని మీ యొక్క రాజ్యము కొరకు నాయనా జీవించేటువంటి ధన్యతను మాకివ్వండి, ఆ భాగ్యాన్ని మాకివ్వండి. నా రాజా, మీ చిత్తాన్నే మా జీవితంలో నెరవేర్చండి. మాకు విరుద్ధంగా పోరాడేటువంటి శత్రు యొక్క తంత్రాలు నాశనమైపోవును గాక. ఎల్లప్పుడూ నాయన మీ సన్నిధిలో మెలకువగా ఉండడానికి మాకు సహాయం చేయండి. మీ రక్తపు కోటలో మమ్మల్ని దాచుకోండి. మహిమ ఘనత స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.